సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షక మహాశైలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం కుక్కలు మూలిగినా ఏడ్చినా ఎవరికో ఆపద సంభవించినట్లుగా పూర్వకాలంలో భావించేవారు. కుక్కలు మూలిగినా ఏడ్చినా యమధర్మరాజు వస్తున్నాన సంకేతంగా భావిస్తారు. వాసన చూసి ఎలా దొంగల్ని గుర్తిస్తాయో అలాగే మానవులకి అవుపడని అనేక దివ్య దృష్ట శక్తులు కుక్కలకి అవుపడతాయి. కుక్కలు అలా ప్రవర్తించినప్పుడు చాలాసార్లు చాలా చోట్ల మరణాలు సంభవించాయి. ప్రకృతిని, భగవంతుడి ఉనికిని తెలుసుకోవటానికి ఎన్ని జన్మలైనా చాలవు. కానీ పశుపక్షాదులకి కొన్ని అతీంద్ర శక్తులు ఉన్నాయి. మనిషి గుర్తించలేని వాటిని కూడా అవి ఎన్నో గుర్తిస్తాయి. చెప్పడానికి కుక్కకు మాటే లేదు. ఆ మాట కుక్కలకే ఉంటే ఈ భూమి మీద మానవుడు ఉండేవాడు కాదు. కుక్కలకే కాదు, ఏ జీవికి మాట్లాడే శక్తి ఉన్నా మనిషి ఈ భూమిని శాసించలేడు. అందుకే దేవుడు అన్ని జంతువుల కంటే తక్కువ అర్హతలతోటి మనిషిని పుట్టించి మాట అనేది ఇచ్చి అందంగా అందరికంటే ఎక్కువగా చేశాడని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.